అందరికీ నమస్కారం. ఈ వీడియో వచ్చేసి Sankranthi nomulu. ఈ నోము వచ్చేసి లాలి గౌరమ్మ నోము. రాంపల్లి గీతాంజలి గారు ఇంకా తన స్నేహితురాలు ఇద్దరూ కలిసి ఈ విధంగా లాలి గౌరమ్మ నోమును నోముకున్నారు. ఈ సంవత్సరం సంక్రాంతి సోమవారం వస్తుంది కదా, అందుకని శివగౌరీలకు ఇద్దరికీ కూడా పూజ చేసినట్టుగా ఉంటుంది అని చెప్పేసి శివునికి సంబంధించి కైలాసగిరి కైలాస పర్వతం నోము నోముకుంటున్నారు. ఇంకా ఈ విధంగా గౌరీదేవికి లాలి గౌరీ నోము నోముకుంటున్నారు. శివుడికి సంబంధించి కైలాసగిరి కైలాస పర్వతం నోము నోముకున్నారు. చక్కగా బియ్యం పోసి బియ్యం పైన విభూతి ఉండలు, ఇంకా దీప ప్రమిదలు, రుద్రవత్తులు, రుద్రాక్షలు, కాయిన్స్ అన్నీ పెట్టి చక్కగా గౌరమ్మను పెట్టి నోముకున్నారు. అంతేకాకుండా పంచాక్షరి నోము లేదా పంచవటి నోము కూడా నోముకున్నారు. కేజింబావు బియ్యం, కేజింబావు చక్కెర, కేజింబావు పసుపు, కేజింబావు కుంకుమ, కేజింబావు నువ్వులు పెట్టి పంచాక్షరి నోము నోముకున్నారు. అరుగు మీద అద్దాలు, పీట మీద పిల్లెండ్ల నోము నోముకున్నారు. ఇంకా సూర్యచంద్రుల అచ్చుల నోము నోముకున్నారు. ఇంకా వచ్చేసి తులాభారాల నోము పెట్టి నోముకున్నారు. ఇంకా నూల ముద్దలు చేసి ఈ విధంగా నోముకున్నారు. వీటితో పాటు లాలి గౌరమ్మ కూడా జంటగా నోముకున్నారు. జంటగా నోముకున్నారు కానీ విడివిడిగా గౌరమ్మలను చేశారు. కేజింపావు పసుపు తీసుకొని అందులో కొద్ది పసుపుతోటి గౌరమ్మను చేశారు. మిగతా పొడి పసుపును అలాగే కింద పోసి పెట్టారు. ఈ గౌరమ్మకు చక్కగా పరికిని వేసి పుస్తే, మెట్టెలు, నల్ల పూసలు పెట్టారు. ఇంకా గాజులు వేశారు. పసుపు కుంకుమ డబ్బాలు పెట్టారు. అద్దము పెట్టి ఇంకా అమ్మవారికి అయితే పూల జడ కూడా వేశారు. ఈ విధంగా గౌరీదేవిని తయారు చేసి కేజింబౌ నానబెట్టిన శనగలను ఈ విధంగా ఉయ్యాలలో పోసి వాటిపైన గౌరమ్మ పల్లాలను పెట్టారు. ఇలా అన్ని సిద్ధం చేసుకున్న తర్వాత బ్రాహ్మణులను పిలిపించి చక్కగా సంకల్పం చెప్పించుకొని గౌరీ అష్టోత్తరం చేయించుకొని నోముకున్నారట.
శుభదాయే నమః. ఓం శుభదాయే నమః. ఓం నిశుంభ ప్రాణధారణే నమః. ఓం నిశుంభ ప్రాణహరణే నమః. ఓం కామాక్షే నమః. కామినే నమః. ఓం కన్యాయే నమః. ఓం రక్తబీజ దిశా చిత్రే నమః. ఓం సహస్రవదనాయ నమః. ఓం సంధ్యాయ నమః. ఓం స్వాత్యే నమః. ఓం సాక్షిణే నమః. ఓం శాంకర్యే నమః. ఓం ధృతే నమః. ఓం భార్గవే నమః. ఓం వారుణే నమః. ఓం విధాయే నమః. విద్యాధరాయ నమః. సురార్చితాయ.
ఈ విధంగా బ్రాహ్మణుల సమక్షంలో పూజ చేయించి సంకల్పం చెప్పించుకుని అష్టోత్తరం చదివిన తర్వాత కొంగు కప్పి గౌరమ్మను నోముకున్నారు. తర్వాత బ్రాహ్మణులకు స్వయంపాక దానం సాహిత్యం కూడా ఇచ్చారు. అయితే అక్కడి బ్రాహ్మణులు వాళ్ళు కాశీకి వెళ్తున్నారట అప్పుడే, అందుకని వాళ్ళు నోముకున్న లాలి గౌరమ్మను కూడా ఇచ్చారట. చక్కగా కాశీకి తీసుకువెళ్ళి అక్కడే గంగలో కలిపారట. ఈ విధంగా గీతాంజలి గారు వాళ్ళ స్నేహితురాలు ఇద్దరు కలిసి జంటగా నోముకొని ఈ గౌరమ్మను గంగమ్మ వడికి చేర్చారు. ఈ విధంగా సంక్రాంతి నోములలో లాలి గౌరమ్మను ఇంకా కైలాసగిరి కైలాస పర్వతం పెట్టి నోముకుంటున్నారు. ఫ్రెండ్స్, మీరు కూడా ఇలా నోముకొని ఉంటే ఎలా నోముకున్నారు అనేది కామెంట్ చేసి చెప్పండి. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో ఎవరైనా ఇప్పటి వరకు మా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము పెట్టే కొత్త కొత్త వీడియోస్ నోటిఫికేషన్స్ మీరు చూడగలుగుతారు. అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేసి చెప్పండి. మరో కొత్త వీడియోతో మీ ముందు ఉంటాను.